Prajwal C E O Peddapalli Rammurthy అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు మంగళవారం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలోని ఫీల్డ్ ఆఫీస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పర్వతగిరి, గీసుకొండ, శాయంపేట, రేగొండ మండలాలకు చెందిన కార్యకర్తలకు డాక్టర్ శంకర్స్ పీపుల్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కార్యకర్తలకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Prajwal S E C L project coordinator A Srinivas, W W F India associate director Pulluri Vamsikrishna, doctor Shankar's people hospital C E O Peddapalli Arjun, M I S coordinator A Ramesh, project కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Sir ready sir, ready sir. Sir ఒకసారి ఇక్కడ చూడండి sir, smile. Sir ready sir, ముందుకు sir. Okay ready sir, అందరు ఇక్కడ చూడండి సార్.
ఇవాళ వరంగల్ వరంగల్ జిల్లాలోని ఈ ప్రాంతంలో ప్రజ్వల్ సిఇఓ శ్రీ రామ్మూర్తి గారి జన్మదినం సందర్భంగా మేము ఫ్రీ క్యాంప్ జరగడం ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. మా hospital doctor Shankar's People's Hospital, R T C Cross Roads, Hyderabad. So C E O గారి పిలుపు మేరకు ఇక్కడ ఫ్రీ క్యాంప్ చేయడం జరిగింది. వా ఫ్యూచర్లో కూడా వాళ్ళ ఆరోగ్యంలో వాళ్ళకి ఏ ఇబ్బందులున్నా మా వద్దకు ఏ టైంలో ఉన్నా రాగలరు అని చెప్పేసి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. Thank you.
నమస్కారం, నా పేరు వంశీకృష్ణ. నేను డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఇండియాలో వర్క్ చేస్తున్నాను. W W F India Prajwala farmers producer company సంస్థ వరంగల్లో, అంటే పాత వరంగల్ జిల్లాలో దగ్గర దగ్గర నూట డెబ్బై గ్రామాల పైగా రైతులతో పనిచేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజ్వలలో సంవత్సరం యాన్యువల్ మీట్ సందర్భంగాను మరియు ప్రజ్వల సంస్థ సీఈఓ శ్రీ రామ్మూర్తి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ కొంతమంది రైతులకి, అలాగే ఇక్కడున్న స్టాఫ్గా వర్క్ చేస్తున్న దాదాపు అరవై డెబ్బై మందికి హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. హెల్త్ క్యాంప్ నిర్వహించిన doctor Shankar people's hospital R T C cross road Hyderabad వారికి ప్రజ్వల సంస్థ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అరవై డెబ్బై అరవై మందికి పైగా ఈరోజు ఫ్రీ హెల్త్ క్యాంప్ జరిగింది. వారికి మున్ముందున్న ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా వాళ్ళ ద్వారా తగినంత సాయం చేయడానికి సంఘీభావం తెలిపిన డాక్టర్ అర్జున్కి కూడా మేము మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you very much.
అరవై ఎనిమిది పుట్టినరోజు సందర్భంగా మా స్టాఫ్ అందరికీ, మా స్టాఫ్ మొత్తము అరవై మంది ఇక్కడ ప్రజ్వల్ ఫార్మర్ సొసైటీ తరఫున అరవై మంది ఉన్నారు. అందరి సమక్షంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పేసి నా కోరిక ఉండే అందరి పిలిపించేసి అందరికీ సో ప్రజ్వల్ సొసైటీ తరఫున అందరికీ హెల్త్ క్యాంప్ పెట్టేసి ప్రతి ఒక్కరి హెల్తీగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి స్పెచ్ చేసేసి అందరికీ చేయడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ ఇంకా ఉన్న కార్యక్రమాలు ముందు ముందు కార్యక్రమాలు కూడా మేము ప్రజ్వల్ తరఫున నుంచి మేము చేస్తుంటాం. Okay.
Prajwal farmers company producer company limited ఆధ్వర్యంలో పర్వతగిరి ఆఫీస్లో మా సిఓ గారైన ఆ, పెద్దపల్లి రామ్ ఆ, ఆ, పెద్దపల్లి రామ్మూర్తి గారి ఆ, జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ప్రజ్వల స్టార్ట్ అయిన కాంచి కూడా సిఓ గారు ఎంతో బరువు బాధ్యతలతోటి ప్రాజెక్ట్ని ఎంతో ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రీజనరేట్ అగ్రికల్చర్ కానీ, బెటర్ కాటన్ ప్రాజెక్ట్ కానీ ఈ రెండు కూడా తన భుజాల మీద వేసుకొని ముందుకు నడిపిస్తున్నాడు. ఈరోజు సంస్థలో అరవై మంది ఉద్యోగాలతోటి ఆ, వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండంటే దానికి కారణము సిఓ గారు. సో మేము ఈ ఆ, వేడుకల్ని మేము ఘనంగా నిర్వహించి ఆ, ఓ, మా సభ్యులందరికీ కూడా హెల్త్ క్యాంప్ ఒకటి నిర్వహించడం జరిగింది. దీనికి హైదరాబాద్లోని ఒక హాస్పిటల్ని కన్సల్ట్ అయ్యి ఆ, మా వివరాలు వాళ్ళకి అందజేయడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి ఒక ఫ్రీ హెల్త్ క్యాంప్ అనేది పెట్టడం అనేది జరిగిందనమాట. దీంట్లో మా స్టాఫ్ అందరు కూడా అరవైకి అరవై మంది కూడా చూయించుకోవడం జరిగింది. ఆ, రకరకాల మందులే కావచ్చు, వాళ్ళ హెల్త్ డై డయాగ్నోసిస్ కానీ, అట్లనే బ్లడ్ టెస్ట్ శాంపుల్స్ కూడా, అంటే వాళ్ళకి హెల్త్ ఎలా ఉందో అన్నీ తెలుసుకోవడానికి వాళ్ళు శాంపుల్స్ కూడా కలెక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇందులో భాగంగా ఆ, మా ఆ, పెద్దపల్లి రామ్ ఆ, ఆ, రామ్మూర్తి గారి ఆరోగ్యము ఎప్పుడు బాగుండాలి, వాళ్ళ కుటుంబం స- బాగుండాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you.